శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఏప్రిల్ 30 తారీఖు బుధవారం రోజు అయితే అక్షయ తృతీయ అయితే వస్తుందండి. ఆ రోజు అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. తర్వాత పూజ అయిపోయిన తర్వాత అక్షయ పాత్ర ఏం చేయాలన్నది కూడా అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. అంతకన్నా ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. అలానే లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కడ కూడా మీరు స్కిప్ చేస్తే నేను ఏం చెప్పింది అనేది కూడా మీకు అర్థం కాదు. అందుకే లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఈ అక్షయ పాత్ర పెట్టుకోవడానికి మనకు ఫస్ట్ అయితే కుండ కావాలండి. ఈ కుండ తెచ్చుకునేటప్పుడు అయితే కొన్ని నియమాలు అయితే పాటించాలండి. కుండ తెచ్చుకునేటప్పుడు ఈ కుండకు చాక్పీస్తో ఒక ఇంటు మార్క్ వేసుకొని మనం ఇంటికైతే తెచ్చుకోవాలి. ఇది శుభానికే తెచ్చుకుంటున్నాం, అశుభానికి కాదు అన్నట్టుగా అయితే మనం ఇంటు మార్క్ వేసుకొని తెచ్చుకోవాలి. అలానే కుండ ఒక్కటే తెచ్చుకోకుండా ఏదైనా ప్రమిద లేకుంటే దాని మీద మూత అయినా తెచ్చుకోవాలండి. రెండు తెచ్చుకోవాలి, ఒక్కటైతే తెచ్చుకోకూడదండి. ఈ కుండను ఇలా తెచ్చుకున్న తర్వాత కుండకు పసుపు అనేది ఈ విధంగా అయితే నిండుగా అయితే పూయాలండి. ఎక్కడ కూడా పొడి అనేది గ్యాప్ లేకుండా అయితే పూసుకోవాలండి. పూసిన తర్వాత ఈ విధంగా అయితే ఆరిందండి. ఆరిన తర్వాత ఇక్కడ నేను కొంచెం కుంకుమ అనేది కలుపుకున్నానండి, కుంకుమ బొట్లు పెట్టుకోవడానికి. ఈ కుంకుమలో కొంచెం పన్నీరు, కొంచెం జవాది లిక్విడ్ అయితే నేను వేసి ఆల్రెడీ కలుపుకున్నానండి. ఇలా శ్రీ అనే అక్షరం రాయాలండి కుండ పైన. చూడండి, ఈ విధంగా అయితే నేను బడ్స్ అయితే తీసుకున్నాను. మీరు చేతైనా రాసుకోవచ్చు, లేకుంటే మామూలుగా అగరబత్తితో కూడా అయితే రాసుకోవచ్చు. ఇలా బడ్స్తోనే రాయాలన్నా అగరబత్తితో రాయాలన్నా అనేది ఏం లేదు, ఏదైనా మన తృప్తి కోసమే చేసేది. ఈ విధంగా అయితే నేను శ్రీ అనే లెటర్ని ఈ విధంగా అయితే బడ్స్తో అయితే రాస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే బడ్స్తో రాసుకుంటున్నాను. అలానే ఇక్కడ నేను ఈ బూదితోటి అలానే కుంకుమ బొట్లు అయితే నేను కొంచెము అలంకరించుకున్నానండి. మీరు ఎలా అలంకరించుకోవాలనేది ఏం లేదు, మీకు ఎలా కుదిరితే అలా అయితే అలంకరించుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే నేను శ్రీ అని లెటర్ రాసిన తర్వాత ఇక్కడ కొంచెం ఆరిన తర్వాత ఇక్కడ కుంకుమ బొట్లు అనేది ఈ విధంగా అయితే పెడుతున్నానండి. బడ్స్ తోటి చిన్న చిన్న బొట్లు చూసారు కదా, ఈ విధంగా అయితే బడ్స్ తోటి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఈ అక్షయ పాత్ర అనేది చాలా పవిత్రమైనదండి. ఎప్పుడైనా మనము పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ రోజు పెట్టుకోవచ్చు, అక్షయ తృతీయ రోజు. అలానే మనం ఎప్పుడైనా కూడా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఏదైనా మంచి రోజు చూసుకొని అక్షయ పాత్ర అనేది ఒక మంగళవారం కానీ ఒక శుక్రవారం కానీ అక్షయ పాత్ర అనేది పెట్టుకోవాలండి. 3 నెలల వరకు మనము తెయ్యకూడదు. మనము ఉప్పు పోస్తాం కాబట్టి ఉప్పు పోసినప్పుడు కొంచెం మనకు ఏదన్నా కరిగింది అట్లా అనిపించినప్పుడు మంచిగా ఒకరోజు ఏకాదశి రోజు చూసి అప్పుడు క్లీన్ చేసుకొని మళ్ళీ అక్షయ పాత్ర అనేది నింపాలి. మనం ఈ అక్షయ పాత్ర మళ్ళీ కడగకూడదండి. ఒక నీట్గా మంచి క్లాత్ తీసుకొని తుడుచుకొని మళ్ళీ యథావిధిగా శ్రీ అని రాసి బొట్లు అయితే పెట్టుకొని మళ్ళీ అక్షయ పాత్ర అనేది పెట్టుకోవాలండి. ఎక్కడ కూడా వాటర్తో అయితే కడగకూడదు. తర్వాత పూజ మందిరంలో మనం పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే పూజా మందిరంలో పూజ అయిపోయిన తర్వాత తీసేసుకోవచ్చండి. పారే వాటర్లో ఉప్పు కూడా అయితే కలపవచ్చండి. మంగళకరమైన వస్తువులు వేసాం కాబట్టి ఆ వస్తువులు తీసేసి ఆ ఉప్పును అనేది మనం పారే వాటర్లో అయితే కలపవచ్చండి. ఈ విధంగా అయితే నేను చూడండి బొట్లు అయితే ఈ విధంగా అయితే కుంకుమ బొట్లు అలానే విభూది బొట్లు అయితే పెట్టుకున్నాను. అలానే ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే కొంచెం కుంకుమ అనేది ఈ విధంగా అయితే అంటే రౌండ్గా ఈ విధంగా అయితే పూసుకుంటున్నాం. కొంచెం బొట్లు అనేది కలర్ఫుల్గా కనిపించడానికి, మంచిగా అలంకరణ అనేది చేసుకోవడానికి ఈ విధంగా అయితే నేను పెట్టుకుంటున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను చూడండి. చిన్న చిన్న బొట్లు అయితే వైట్గా పెట్టుకుంటున్నాను. చూశారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. కొంతమంది కాయిన్స్ అయితే పెట్టుకుంటారు, కొంతమంది ఉప్పుతో కూడా అయితే ఈ అక్షయ పాత్ర అనేది పెట్టుకుంటారండి. ఈ అక్షయ పాత్ర పెట్టుకున్న రోజు మనం నాన్ వెజ్ అలాంటిది అయితే తినకూడదండి. అలానే బ్రహ్మచర్యం కూడా పాటించాలండి ఈ అక్షయ పాత్ర పెట్టుకున్న రోజు. చూడండి, ఈ విధంగా అయితే నేను విభూది బొట్లు అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా అయితే కుంకుమ బొట్లు కూడా అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, అక్షయ పాత్ర ఇలా బొట్లతో అలంకరించితే ఎంత నిండుగా అయితే ఎంత కాంతిగా అనిపించిందో చూడండి. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అక్షయ పాత్ర రోజు. ఇక్కడ పైన కూడా అయితే నేను చిన్న చిన్న బొట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. ఈరోజు మీకు శక్తి ఉంటే బంగారైనా కొనవచ్చు, ఎండైనా కొనవచ్చు. లేకపోతే మీకు ఇవన్నీ మేము కొనలేమనుకుంటే ఉప్పు ప్యాకెట్ కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు అయినా తెచ్చుకోవచ్చు, బెల్లం అయినా తెచ్చుకోవచ్చు, ధాన్యాలైనా తెచ్చుకోవచ్చు. ఏవైనా మన శక్తి కొలదైతే మనం తెచ్చుకోవచ్చండి. బంగారము కొనాలనేది ఏమీ లేదు, ఏదున్నా ఆ రోజు మంచిగా అయితే తెచ్చుకోవచ్చు ఇంటికి. ఈ విధంగా అయితే బొట్లు పెట్టుకొని నేను అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కల్లుప్పు అనేది సగం వరకు అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ నేను అమ్మవారికి అక్షయ పాత్రలో మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, అలానే గోమతి చక్రాలు, ఈ విధంగా అయితే కొంచెం జవాది పౌడర్ అన్నీ అయితే ఈ విధంగా వేసుకున్నానండి. చూడండి, తామర గింజలు, పసుపు, కుంకుమ మళ్ళీ వేసుకొని ఇక్కడ సగం ఉప్పు అనేది నిండేంత వరకు అయితే నేను ఇక్కడ ఒక 3 సార్లు అయితే కల్లుప్పు అయితే రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పునైతే సగం నిండేంత వరకు అయితే వేసుకున్నానండి. అక్షయ పాత్రలో మీ కుండను బట్టి మీరు చూసుకోండి ఎంత వేసుకోవాలనేది. నేను ఇక్కడ కొంచెం చిన్న సైజ్ అయితే కుండ అనేది తీసుకున్నాను, నాకు పూజ మందిరంలో కుదరదని. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఒక ఎర్ర క్లాత్ కానీ గ్రీన్ కలర్ క్లాత్ కానీ మంచిది కొత్త తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ వేసుకోవాలండి. తర్వాత అక్షింతలు కూడా వేసుకోవాలి. అమ్మకు మంగళకరమైన వస్తువులు శంకు చక్రాలు, గోమతి చక్రాలు, అలానే తామర గింజలు, చిట్టి గాజులు, అలానే పసుపు కొమ్ములు కూడా అయితే నేను ఇక్కడ వేసుకున్నానండి. చూడండి, ఇక్కడ అన్ని అమ్మకు మంగళకరమైన వస్తువులన్నీ ఈ విధంగా అయితే ఒక క్లాతులు అయితే పెట్టుకున్నానండి. అలానే ముత్యాలు కూడా అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే వేసుకున్నాను. అమ్మకు అంటే వేసాను కదా. తర్వాత ఇక్కడ జవ్వాది లిక్విడ్ ఉంటే నేను జవ్వాది లిక్విడ్ కూడా ఇలా కొంచెం క్లాత్ మీద అయితే రాశాను. తర్వాత ఈ విధంగా అయితే ఫోల్డ్ అయితే చేస్తున్నాను చూడండి.
ఈ విధంగా అయితే ఫోల్డ్ అయితే చేసుకొని ఇక్కడ కుండలు అయితే పెట్టుకుంటున్నానండి. దక్షిణ అన్నది మీ ఇష్టం అండి. 21 రూపాయ, 51 రూపాయ, 101 రూపాయ, 501 రూపాయ అలా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ 51 రూపాయ అయితే ఇక్కడ కుండలు అనేది పెడుతున్నానండి. మన కుండ క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అక్షయ పాత్రను అనేది నింపి సేమ్ ఇలానే పెట్టుకోవాలండి. ఎప్పుడు పెట్టుకున్న రూపాయి కాయిన్ అనేది తప్పకుండా పెట్టుకోవాలండి. ఇక్కడ నేను 51 రూపాయి అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. చూడండి, మనకు ఉప్పు ఎప్పుడైనా కరుగుతుంది అనిపించినప్పుడు ఒక మంచి రోజు చూసుకొని మళ్ళీ ఆ విధంగా ఉప్పునైతే వాటర్లో కలిపే పారే వాటర్లో అయితే కలపాలండి. కలిపిన తర్వాత మళ్ళీ ఏరే విధంగా ఈ విధంగా అయితే సేమ్ పెట్టుకోవచ్చండి, మార్చుకోవడానికి ఎప్పుడైనా మార్చుకోవాలనుకున్నప్పుడు. తర్వాత ఇక్కడ నేను అమ్మవారి ఫోటో అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. కొంచెం బియ్యం పోసి అమ్మవారి ఫోటో పెట్టి ఈ విధంగా అయితే పూలతో అలంకరించుకున్నాను. అలానే అక్షయ పాత్ర అనేది ఒక ప్లేట్ తీసుకొని చుట్టూరు గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను ఆ ప్లేటుకు. తర్వాత తమలపాకులు ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. తమలపాకులు పెట్టుకొని అక్షయ పాత్రను అనేది పెట్టుకున్నానండి తమలపాకుల మీద. అలానే పువ్వులతోటి కూడా ఈ విధంగా చుట్టూరు అక్షయ పాత్ర చుట్టూరు పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. ఈ విధంగా అయితే అక్షయ పాత్రనైనా పెట్టుకోవాలండి. ఆ రోజు నాన్ వెజ్ తినకూడదు, అలానే బ్రహ్మచర్యం అయితే కూడా పాటించాలండి. చూడండి, మనం ఎప్పుడు మార్చుకోవాలన్నా ఒకరు మంచి రోజు చూసుకొని మార్చుకోవాలి. యథావిధంగా మళ్ళీ తర్వాత పెట్టుకోవాలి అనుకుంటే సేమ్ ఇలానే పెట్టుకోవాలండి. మీరు పూజా మందిరంలో అయితే నిర్బంధంగా పెట్టుకోవచ్చండి, ఏమి కాదు. అక్షయ పాత్ర మనకు ఎన్ని రోజులైనా ఉంటుంది. మీరు ఉప్పు కుదరదు అనుకుంటే కనుక కాయిన్స్ అయినా ఈ విధంగా అయితే సేమ్ కాయిన్స్ అయినా కూడా చేసుకోవచ్చండి. నేను ఉప్పుతో అయితే ఈ విధంగా అయితే చూపించానండి. అలానే నేను అక్షయ తృతీయ రోజు అమ్మవారికి కుబేర కుండలతోటి పూజ ఎలా చేశాను ఏంటనేది అయితే ఆ వీడియో కూడా అయితే పోస్ట్ అయితే చేస్తానండి. చూడండి, మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సింపుల్గా అయితే నేను ఈ విధంగా అయితే చూపించానండి. ఆ రోజు కొంచెం ఉప్పు అయినా లేకుంటే బెల్లం అయినా లేకుంటే ఏదైనా ధాన్యాలైనా తెచ్చుకోండి. బంగారు ఎండి కొనలేని వాళ్ళు. ఈ విధంగా అయితే నేను వీడియోని అనేది చేశానండి. మీకు ఆ వీడియో కూడా ఫుల్ వీడియో అయితే పెడతానండి, చూడండి. మీకు కూడా ఎంతో కొంత పూజ అనేది యూజ్ అవుతుంది. సింపుల్గా ఇంట్లోనే ఉన్న అమ్మవారి మంగళకరమైన వస్తువులతోటి అయితే నేను పూజను అయితే చేశానండి, ఇంట్లో ఉన్న వస్తువులతోటే. మరొక వీడియోతో అయితే మళ్ళీ మేము ఉందాం. అంతవరకు నమస్తే అండి.